అందరికీ నమస్కారం. నా పేరు doctor Deevi Sitaram Kishore, chief consultant, Vijay Sai Dhanvantari Ayurveda Vaidyasala and Panchakarma centre. జనరల్గా ఆయుర్వేదిక్ క్లినిక్స్ దగ్గర పేషెంట్స్కి వచ్చే ఒక పెద్ద డౌట్, యాక్చువల్లీ అది ఒక పెద్ద అపోహ, ఆయుర్వేద మందులు వాడటం వల్ల side effects వస్తాయా? ఆయుర్వేద మందులు వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది మ్యాక్సిమం రావండి. కాకపోతే ఆ మందులు తయారు చేసిన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి స్టాండర్డ్ క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నాయా లేదా అనేది ఒకటి చూసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి అవి ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా వాడుతుంటే కరెక్ట్ డోసేజ్, అంటే ఒక ట్యాబ్లెట్ రెండు పూట్ల తీసుకోవటమా, అయితే రెండు రెండు ట్యాబ్లెట్ రెండు పూట్ల తీసుకోవటమా అనేది ఒక డాక్టర్ ఫిక్స్ చేసే డోసేజ్ ఉంటుంది. ఆ డోసేజ్ కరెక్ట్గా చూసుకొని వాడుకుంటే కనుక ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మనం రోజు తినే ఆహారం కూడా ఎంత తినాలో అంతే తినాలి. ఎక్కువ అన్నం తినేస్తే ఏమవుతుంది, మనకి అరుగుదల ఇబ్బంది వచ్చింది. అట్లానే చేసుకునే ఔషధం కూడా ఎంత డోస్లో తీసుకోవాలో, ఎంత మాత్రంలో తీసుకోవాలో అంత తీసుకుంటే ఆ ఉన్న ఇబ్బంది తగ్గడానికి ఉపయోగపడుతుంది. అదే ఎక్కువ డోసేజ్ తీసుకుంటే ఏమవుతుందంటే కొన్నిసార్లు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని ఆయుర్వేద మందులకి ఎప్పుడైనా మెయిన్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి, ఇంకా సైడ్ బెనిఫిట్స్ వచ్చే అవకాశమే ఉంటుంది. కాబట్టి ఆయుర్వేద మందులు వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు అని అందరూ అర్థం చేసుకుంటే బాగుంటుంది. Thank you.
For more details contact Vijayasai Dhanvantari Ayurveda Vaidyasala మరియు పంచకర్మ సెంటర్, 4/9, బ్రాడీపేట, గుంటూరు.